ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Y C P సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పట్టణంలోని అమ్మవారిపేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని పరిశీలించి అక్కడ ఉన్న బహుజన సంఘాల నాయకులతో మాట్లాడి అంబేద్కర్ భవన స్థలాల విషయాలను అడిగి తెలుసుకున్నారు.
ఏందో జరుగుతుంది ఇక్కడ, ఏంటి గొడవ వచ్చిన మొన్న
జరుగుతున్న విషయం ఏంటంటే, ఇందులో కొంచెం ఇక్కడే తాగేసి బీరు బాటిల్ వేసి ఉంచుకోవాలి, పవిత్రమైన స్థలం కాబట్టి పవిత్రంగా ఉంచుకోవాలని ఫెన్సింగ్ వేసాం. ఫెన్సింగ్ వేసిన తర్వాత ఆ, దీన్ని తీసేయాలనే ఒక ఆరోపణలో రెవెన్యూ నుంచి వస్తాయన్న ఆలోచనతో ఇక్కడే ఒక రెండు రోజుల నుంచి ఇక్కడే కూర్చున్నాం. నేను ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ లెటర్ ఇస్తే ఆయన ఏమంటారంటే, ఇది మా పరిధి కదా, మా అనుమతి లేకుండా మీరు ఎలా వేస్తారు ఫెన్సింగ్ అన్నారు. సరే సార్, ఏది ఏమైనా శుభ్రం చేస్తే అక్కడ కన్స్ట్రక్షన్ అయితే కట్టలేదు. గతంలో రెవెన్యూ ఇది ఇన్ని సెంట్లు పదహైదు సెంట్లు పడవ అని రాసి ఇది అంబేద్కర్ ప్రపోజల్ సైట్ అని పెట్టి రాజముద్ర వేసి మాకు ఇచ్చారు రెవెన్యూ సర్వే దగ్గర నుంచి. ఆధారం మాకు ఇచ్చారు కాబట్టి, గతంలో కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఇచ్చారు కాబట్టి ఆధారంతో మేము దీని మీద ఇది చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా మీరు కూడా మీరు సొంతంగా ఇచ్చేదాన్ని కాదు కదా, గతంలో ఇచ్చేదాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి, కలెక్టర్ గారితో మాట్లాడండి, మీరు న్యాయం చేయండి అంటే సార్ నేను కలెక్టర్ గారితో మాట్లాడుతానని చెప్పడం జరిగింది. నేను ఎంఆర్ఓ గారికి విజిట్ చేశారు. అయితే మా చేతిలో ఏం లేదండి, కలెక్టర్ గారు అన్నారు. కాబట్టి ఇందులో ఆ అంబేద్కర్ భవనం నిర్మించుకోవాలనుకుంటా ఉంటే మేము రీసెంట్ గా వస్తున్న ఆరోపణలు ఏంటంటే, మీకు ఇక్కడ స్థలం కాదండి, మీకు ఎక్కడో దూరంగా ఇస్తాం, అక్కడ అర ఎకరా ఎకరా ఇస్తాం, మీరు అక్కడ చేసుకోండి అన్న ఆరోపణలు వస్తున్నాయి. మేము
ఆరోపణ కాదు, ఆరోపణలు అంటారు,
అంటే మాకు పూర్తిగా ఎవరు చెప్పట్లేదు కానీ సమాచారం అంటున్నాయి, సమాచారం అంటున్నారు.
సమాచారం. ఆరోపణ ఎట్లా సమాచారం, సమాచారం అంటారు కదా.
కాబట్టి మాకు ఇక్కడే కావాలి, ఇక్కడే కావాలి, భావి తరాల వారికి కూడా ఇక్కడే అంబేద్కర్ స్థలం నిర్ణయించబడ్డది. కాబట్టి దీని మీద అనేక మంది అరెస్టులు అయ్యారు, కేసులు అయ్యారు, సుమారు పది సంవత్సరాలు కోర్టులు తిరిగారు. ఆ అలాంటి ఇబ్బంది పరిస్థితుల్లో కూడా ఈ స్థలానికి ఆ రాబోయే రోజుల్లో దీని వెనకాల చరిత్ర ఉన్నది అని అనుకుంటే దీన్ని మాకు ఇక్కడ భవన నిర్మాణ స్థలానికి మాకు ప్రభుత్వం వారి ద్వారా మాకు శాంక్షన్ చేసే విధానంలో మాకు న్యాయం జరగాలని నలుపక్కల నలు దిశలు ఎదురు చూస్తున్నాం. రాజకీయ నాయకులు చేస్తారా, ప్రజాప్రతినిధులు చేస్తారా, అధికారి యంత్రాంగం చేస్తారా, ఎవరు చేస్తారా అర్థం కాని పరిస్థితులు ఇక్కడే కూర్చుంటున్నాం. వస్తున్నారు, పోతున్నారు, ఏ రూపంలో న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తా ఉన్నాం. న్యాయం చేసే దిశగా మాకెవరైతే సహాయం చేస్తారో వారి వైపు మా వైపు దళితులు కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాదు, ఆయన జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు కాబట్టి అన్ని జాతుల వారు వారికి వాళ్ళకి సహాయం చేసే రీతిగా ఉన్నారు.
కుమార్.
నా జాన్ ఎప్పటి నుంచో తెలుసు.
ఇక్కడ గత గత ఇరవై సంవత్సరాలుగా సార్ పూర్తి వాస్తవం ఏంటంటే ఇది అంబేద్కర్ స్థలం కావాలని చెప్పేసి బహుజన సమాజం, ఇది వెనక స్థలాల వాళ్ళు మాకు కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక నాయుడు గారు, అప్పట్లో కాంగ్రెస్, ఇప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక నాయుడు గారు, వాళ్ళ మధ్య ఈ బహుజన సమాజం మధ్య ఇది నడుస్తా ఉంది. అయితే ఈ రోజు మద్రకాన్ అక్కడికి వెళ్ళి ఒక ఫంక్షన్ హాల్ ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, లేదా హెచ్పీ పెట్రోల్ బంక్ హాల్లో ఒక ఫంక్షన్ హాల్లో ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా రెండు మూడు లక్షలు ఖర్చు అయ్యేది. అయితే ఇక్కడ ఇక్కడ అంబేద్కర్ భవన్ నిర్మాణం జరిగితే భవిష్యత్తులో ఈ ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎవరైనా కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఇక్కడ చేసుకో ఇక్కడ చేసుకుంటే బాగుంటుంది. అవన్నీ కూడా ఉచితంగా వాళ్ళకి అందుతాయి, సభ మధ్యలో ఉంది కాబట్టి. ఇది చేయడం వల్ల ఈ నియోజకవర్గంలో అందరూ కూడా చాలా మంచి జరుగుతుంది. ఇద్దరు మంచి కోరడం కంటే నియోజకవర్గంలో ఉండే మిగిలిన పేదలందరూ మంచి కోరడం అనేది ఒకటి సార్. మీరు ఇంత దూరం వచ్చారు కాబట్టి చాలా సంతోషం. మీ మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తుందంటే మున్సిపల్ కౌన్సిల్లో దీని మీద ఒక తీర్మానం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇది మున్సిపాలిటీ ల్యాండ్.
మున్సిపాలిటీ తీర్మానం చేస్తే దీనికి చాలా బలం చేకూరుతుంది సార్. ఇక్కడ మున్సిపాలిటీ అయింది కానీ రెవెన్యూ వాళ్ళు అప్పుడు మున్సిపాలిటీ ల్యాండ్స్ అప్పగించడం వల్ల చేయలే అప్పుడు.
మున్సిపాలిటీ కాదు.
కానీ తీర్మానం అనేది ఇరవై ఐదు రూపాయలు
రెండోది, ఇష్యూ ఇక్కడ కనుక్కుందాము, తెలుసుకుందాం అనే దానికి వెంకటగిరి నియోజకవర్గం ప్రెసిడెంట్ గా ఎమ్మెల్యే గారిని ఎన్నుకోమన్నాను. ఎగ్జిట్ ఇప్పుడే పేరు ఆవిష్కరించుకోవడం జరిగింది.
ఫోటోలు ఇస్తామంటే
ఆయన వచ్చారు ఆ రోజు, లేకపోతే పేర్లు రాశారు.
ఆయన రాలేదు సార్. సార్ మొన్న మొన్న అంబేద్కర్ జయంతి రోజు వచ్చారు సార్.
అదే అంబేద్కర్ రాలా, మొన్న మొన్న వచ్చారు కానీ ఆవిష్కరణ రోజు రాలా, పేరు రాసుకున్నారు మీరు.
రాలేదు లేదు.
సో మన టౌన్ లో కానీ మన నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా నేను ఉంటా. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామరస్యంగా పరిష్కరించాలి. సో గవర్నమెంట్ ల్యాండా, లేకపోతే మీరు అన్నట్టు అనాధీనమా, లేకపోతే ఇంకెవరన్నా ఆక్యుపై చేయాలనుకున్నారా? మీ ఆలోచన మంచిది, చేయాల్సిన పద్ధతి ఒకటి ఉంటుంది. గవర్నమెంట్కి విన్నవించుకుంటాం, మీ తరఫున నేను కూడా చెప్తా. ఇప్పుడు జాన్ చెప్పాడు, ఇక్కడ బాటిల్లో మందు తాగుతున్నారని చెప్పి ఫెన్స్ వేస్తామని. ఎక్కడెక్కడ తాగుతున్నారు అక్కడెక్కడ ఫెన్స్లు వేసేస్తే అట్ట. కానీ ఒక భవనం కడతాము, పేదలకు ఉపయోగకరం, అనాధీనం కాకుండా తప్పుడు వాటికి ఉపయోగపడకుండా ఉండడానికి ఒక ఆలోచన చేశారు. దాన్ని ఒక పద్ధతిలో పెట్టుకుందాం. ఓకే, నా సహకారం ఉంటుంది, పద్ధతి ప్రకారం చేయాలి. గవర్నమెంట్ పెట్టారా పెట్టలేదు ఇంకా?
కలెక్టర్ గారికి ఇస్తున్నాం సార్. కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత వన్ ఇయర్ అయింది సార్.
ఎప్పుడు
కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత వచ్చారు సార్. ఎంఆర్ఓ గారు కలిసారు సార్. మరి ఆ ఫైల్ మళ్ళీ కలెక్టర్ గారికి వెళ్ళి ఇప్పుడు ఓకే అయ్యే పరిస్థితుల్లో ఉన్నాం సార్. నేను మళ్ళీ ఎంఆర్ఓ గారికి చెప్తాను సార్. ఎంఆర్ఓ గారు ఓకే సార్, ఓకే అయ్యే పరిస్థితుల్లో మాకు సహకారం కావాలి అంటున్నాం సార్.
ఓకే అయిపోతుందే?
నేను మళ్ళీ ఎంఆర్ఓ గారు ఓకే అవ్వడానికి కేటాయింపు జరగలేదు.
ఓకే అవడానికి అదే ఒక సంవత్సరంగా ఏం కాలా.
లేదు సార్,
సహకారం ఉంటుంది.
ఏం కాలేదు సార్, ఎంక్వైరీ
సంవత్సరం నుంచి
నాకు ఒక పని చేయండి, మళ్ళీ ఆ పేపర్లు తీసుకొని నాకు ఇవ్వండి.
అయింది సార్.
ఆల్రెడీ ఇంతకాలంగా ఉంది కాబట్టి దానికి నేను కూడా నా బలం అన్నట్టు నేను కూడా చెప్తా, వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తా కలెక్టర్ గారికి. కలెక్టర్ అంటే గవర్నమెంట్, సరేనా?
అవును,
ఏ ఏ కారణాలు ఉన్నాయో అవి కావాలంటే ఇప్పుడు కొత్తగా యాడ్ చేస్తాం. యాడ్ చేసాం పద్ధతి ప్రకారం చేయాలి ఏదైనా, అనాధీనమైనా గవర్నమెంట్ అయినా మన కోసం సొంత ఇది కాదు కదా. రేపు ఏమన్నా పట్టాలు చేసి ఇంకెవడెవడో కొట్టేస్తారా, కొడతారా, తీసేసుకుంటారా ఎవరన్నట?
లేదు,
లేదు,
మీ ఆలోచనలు కూడా మీకు తెలిసిపోతాయా?
వాళ్ళే కదా సార్ వెనక పోరాటం.
బేరం కూడా పెట్టినారు సార్. ఏడు కోట్లు మీకు ఎందుకని లెవెల్లో మాట్లాడినారు సార్.
లేదు లేదు, ఏదైనా పద్ధతి ప్రకారం చేస్తాం, ఎవరిష్టం కాదు. నా దృష్టికి చాలా వచ్చింది. వెంకటగిరిలో జరిగే అరాచకాలు, భూమి ఆక్రమణలు, మొన్న ఇది కూడా రాశారు కదా, భూమి జ్యోతిలో రాశారు కబ్జా అని.
భూ కబ్జా అని
ఎవరు కబ్జా అన్నట్టు మీ కబ్జా చేస్తున్నట్టు రాసిందా?
లేదు సార్.
గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేశారని
గుర్తు
మేము ఇరవై సంవత్సరాలు ఉన్నాం సార్.
మీరంతా ఉండారు కదా, వాళ్ళలో దిగడానికి రెడీగా ఉండారు కదా.
మేమే మేమే చేస్తున్నాం సార్. పట్ట బుగ్గులు వేసాం, మేము పట్ట బుగ్గులు వేసాం సార్.
రెండు వేల నాలుగు నుంచి ఉన్నాం సార్.
సార్, అది రైట్ గా ఉందా, రైట్ రైతులుగా ఉండారా కాదా అంటే భూమి అనేది అది తేలాల.
అవునా?
మనం పద్ధతి ప్రకారం తీసుకుంటాం. ఇప్పుడు లేదు మీరు చెప్పినట్టు ఇక్కడ కాదు ఇంత దూరంగా ఇస్తా ఉన్నారు, మాట్లాడతాం. అదే కదా మనం చేయాలనుకున్న మన ఆలోచన, మన సంకల్పం మంచిది, దానికి అనుగుణంగా మేము సహకరిస్తాం. దౌర్జన్యంతో కాదు చేద్దాం.
ఇక్కడి నుంచి
సో నాకు తెలుసు కానీ కానీ టౌన్లో రకరకాల స్థలాల్లో ఉన్న భూములు పాత పేపర్లతో స్టాంపులు పడుతున్నాయి, అన్యాక్రాంతం అవుతున్నాయి. ఫ్యూచర్లో చెప్తున్నాం, విలేకరుల ద్వారా అందరికీ తెలియజేస్తుందా, ఇలాంటి భూములు ఎవరన్నా కొన్నా ఫ్యూచర్లో ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ భూమే, దొంగ సంతకాలు పెట్టుకొని దొంగ సర్టిఫికేట్లు సృష్టించి ఎప్పటికైనా ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ మాత్రం ఇప్పుడు చెప్పాం కదా, ఈ రోజే మనం ప్రోగ్రామ్ ఒకటి పెట్టాం, మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ ప్రభుత్వంకి ప్రైవేట్ పరం చేయాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, రేపు మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది తిరిగి మేము ప్రభుత్వం తీసుకుంటాం. భూములైనా కూడా అంతే, గవర్నమెంట్ భూమి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయితే అది ప్రజల ఆస్తి, ప్రజలకే చెందాల. తప్పకుండా రేపు యాక్షన్ తీసుకుంటాం. ఇదివరకు చెప్పినట్టు నేనే ఉంటా. సో ఇది నచ్చని వాళ్ళు నాకు వ్యతిరేకంగా కూడా చేయొచ్చు. ప్రభుత్వ ఆస్తి కాపాడటం మా బాధ్యత, ప్రజల కోసం పోరాడటం మేము చేయాల్సిన పని, తప్పకుండా చేస్తాం. వెంకటగిరి ప్రజలకు మంచి చేయాలని మేము ఇక్కడికి వచ్చి నివాసం ఏర్పరిచి ఇక్కడే ఉన్నాం వెంకటగిరిలోనే. ఇక్కడి నుంచి ఎక్కడ కదిలేదు లేదు. ముందర కూడా ఒకసారి చెప్పాను, మళ్ళా చెప్తుండా. సో మీకు సహకారం అందించడానికి నా వంతు హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఆ లెటర్ నాకు.